అమ్మ అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో సన్న బియ్యం ఇవ్వడానికి, అందరికీ సన్న బియ్యం వస్తుందా? ఎట్లుందమ్మా సన్న బియ్యం? ఎట్లున్నది? మంచిగా ఉన్నదా సన్న బియ్యము? పళ్ళు కొట్టరా అమ్మా? అరే ఇంకా అబ్బా అక్కడైతే కొడతనే లేదు. ఏమ్మా వస్తలేవా సన్న బియ్యం? వస్తే ఒక్కసారి అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి అని చెప్పి కోరుతున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వము మీకు సన్న బియ్యం ఇస్తుంది. ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అవసరం ఉందో అది వస్తుంది. మనకు రాజీవ్ యువ వికాస్, చాలా మంది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాకు ఉద్యోగాలు కావాలి అని చెప్పి అప్పుడు నాకు ఎలక్షన్ టైంలో చెప్పడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఈ యువ వికాసంలో ఏదైతే నాలుగు లక్షల రూపాయలు వస్తాయో దానికన్నా ముందు వీళ్ళందరూ ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి పోయి మంచిగా ట్రైనింగ్ అక్కడ తీసుకోవాలని చెప్పి మీరందరినీ కోరుతున్నాను. అక్కడ ట్రైనింగ్ మంచిగా అయితే మీకు కూడా అవగాహన కల్- వస్తుంది. ఈ నాలుగు లక్షల రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టుకోవాలో, ఈ నాలుగు లక్షల రూపాయలతోని.